పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ నూతనంగా ఏర్పడినటువంటి సిటీవీ లోగోను లాంచ్ చేయడం జరిగింది. మరియు సిటీవీ యాజమాన్యానికి మరియు రిపోర్టర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరియు ఇంటింటికి టీడీపీ అనే కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్లి వారి యొక్క సమస్యలను తెలుసుకొని ప్రభుత్వ పథకాలను వివరిస్తూ ఇంకా వచ్చే నాలుగు సంవత్సరాలలో ప్రజలకు ఏ పథకాలు అందించాలి మరియు అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్గా భారతదేశంలో మొదటి స్థానంలో నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ అన్నారు.
డాక్టర్ గారు ఎలా రండి. రండి రండి. ఇంటర్వ్యూలు ఇవ్వాలి ఇక్కడి నుంచి.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం తణుకు ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారితో ఉన్నాం మనం. ప్రజెంట్ ఇప్పుడు పరిపాలన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం ఉంది. ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసే అభివృద్ధి మరియు పథకాలను వివరించడానికి మన ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన మాటలు ఒకసారి విందాం. మరియు మన సిటీవీ ఛానల్ నూతనంగా ఆవిర్భవించబడుతుంది, దానికి శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తొలి ఏకాదశి పండుగ ఈ శుభదినాన్న ప్రారంభమవుతున్నటువంటి సిటీవీ యాజమాన్యానికి, అదేవిధంగా సిటీవీ రిపోర్టర్స్కి, అదేవిధంగా సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సిటీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి, అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేయడంతో పాటుగా వారికి ఇంకా ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా తెలుసుకుని రాబోయే నాలుగు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసి అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా ముఖ్యంగా యువతకి సంబంధించి ఏ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈ ప్రభుత్వం వెళ్తుంది. మొదటి సంవత్సరంలోనే దాదాపు తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడితో ఐదున్నర లక్షల ఉద్యోగాల్ని ఈరోజు కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి కూడా యువతకి పెద్ద ఎత్తున ఉపాధి కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆంధ్రప్రదేశ్కి ఈరోజు పెట్టుబడుల్ని సాధిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈరోజు IT రంగంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని ఈరోజు మరలా క్వాంటమ్ వ్యాలీ ద్వారా భవిష్యత్తులో భవిష్యత్ తరాలకి IT కన్నా అప్పుడు ఏదైతే సాఫ్ట్వేర్ రంగంలో అప్పుడు ఐటీని పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో, అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ ద్వారా యువతకి ఉపాధి కల్పించే విధంగా, యువతకి ఆపర్చునిటీస్, అవకాశాలు క్రియేట్ చేసే విధంగా మన అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేయడం కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఈరోజు దాని ద్వారా భవిష్యత్తులో రాబోయే తరాలకి పెద్ద ఎత్తున ఈరోజు క్వాంటమ్ రంగంలో ఉపాధి కల్పన జరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. ఈరోజు ఒక టెక్నాలజీ ఏదైతే మార్పులు వస్తుందో దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి గారు ఆలోచన రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర లక్ష్యంగా ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా అన్ని రకాలుగాను కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటుగా సంక్షేమాన్ని కూడా పెద్ద ఎత్తున అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.